స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుండైన శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో అధ్యానోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. అయితే ఈ రోజు నుండి మనకు బ్రహ్మోత్సవం స్టార్ట్ అవుతుంది. ఈరోజు సాయంత్రము స్వామివారి యొక్క ఆలయంలో శోభయాత్ర ఉంటుంది. ఆ తదనంతరము పెద్దపల్లి పుర ప్రాంతంలో స్వామివారు బయలుదేరి పెద్దపల్లిలో ఊరేగింపు జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని ఆ స్వామివారిని వేడుకుంటూ స్వామివారి యొక్క ఆశీర్వాదం కూడా వారి యొక్క అనుగ్రహంగా ఎల్లవేళలా మీకు ఉంటుంది. మరియు 19వ తారీఖు రోజున స్వామివారి యొక్క ఆలయంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఆ నూతన వధువులైన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంత రహితుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీకు మీ కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాము. దాదాపు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా జరుగుతాయి. మరి అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా అధ్యయనోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైన కనుక ఈ కళ్యాణ మహోత్సవం 19వ తారీఖు జరుగుతుంది. ఆ తదనంతరము ఉదయము సాయంత్రము నిత్య హవనము బలిహరణం ఉంటుంది. ఆ బలిహరణం తర్వాత మరి 22వ తారీఖు శనివారం రోజున పూర్ణాహుతి, అంటే ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయంలో బ్రహ్మోత్సవంతో సమాప్తంతో పూర్ణాహుతి ముగుస్తుంది. మరియు సకల దేవత ఉద్వాసన కూడా ఉంటుంది ఆ రోజు. కాబట్టి ఈ యొక్క భక్తులందరూ కూడా ఉదయము సాయంత్రము మీ యొక్క వీలానుసారంగా స్వామివారి యొక్క ఆలయానికి విచ్చేసి ఈ యొక్క నిత్య హవనంలో పాల్గొని మరియు 19వ తారీఖు రోజున ఉదయం 10 గంటలకు కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ తదనంతరం 1 గంటకు అన్నప్రసాద వితరణ అనగా అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదమనర్చి ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీకు అండదండగా ఉండి మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరాలని కోరుకుంటున్నాము. అయితే ఈ యొక్క దేవాలయం దాదాపుగా 1975 సంవత్సరంలో ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వైభవపేతంగా జరుగుతుంది. అయితే ఈ మధ్య కాలంలో 3-4 సంవత్సరాల నుంచి ఇంకా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో జయప్రదమనర్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ. జయ శ్రీమన్నారాయణ.